ఓం శ్రీ సాయినాథాయ నమః. అందరికీ నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు? నాతో కామెంట్ సెక్షన్లో తప్పకుండా షేర్ చేసుకోండి. ఆ భగవంతుని దయ వల్ల మనందరం కూడా ఆరోగ్యంగా ఇంకా ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజైతే ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. చాలా నెలల తర్వాత సాయిబాబా పూజనైతే ఇంట్లో చేసుకున్నాను. 5 రోజులు 5 దీపాలతో పూజనైతే మొదలుపెట్టాను. అయితే ఈ పూజలోని చాలామందికి డౌట్స్ అయితే కొన్ని ఉన్నాయి. ఆ డౌట్స్ని క్లియర్ చేయడంతో పాటు నా పూజా విధానాన్ని కూడా మీ అందరితో కూడా షేర్ చేసుకుంటున్నాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా వాచ్ చేసినట్లయితే తప్పకుండా మీ అందరికీ ఈ వీడియో అనేది నచ్చుతుంది. అలానే ఎంతో కొంతైనా సరే యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. ఇదివరకు నేను ఈ 5 రోజులు 5 దీపాలతో పూజని ఏ విధంగా చేసుకోవాలనేది క్లియర్గా ఒక వీడియోనైతే షేర్ చేశాను. ఒకవేళ వీడియో ఎవరైనా చూడకపోతే డిస్క్రిప్షన్ బాక్స్లో లింక్ని ప్రొవైడ్ చేస్తాను. ఒకసారి చెక్ చేసుకొని చూసినట్లయితే కనుక మీకు ఇంకా క్లియర్గా అర్థమవుతుంది. అండ్ ఈరోజు నేను పూజని ఏ విధంగా చేసుకున్నాను అనేది చూపిస్తాను. అలానే మీ యొక్క డౌట్స్ కూడా క్లియర్ చేస్తాను. అండ్ టైటిల్ ఎందుకు అలా పెట్టాను అనేది కూడా మీ అందరికీ ఈ వీడియోలోనైతే క్లియర్ చేస్తాను. ముందుగా నేను సాయిబాబా పూజ చేసుకుందామని చెప్పి పూజా సామాగ్రి అంతటినీ కూడా సిద్ధం చేసుకొని ఇలా వేరుగా పీట వేసుకొని 5 రోజుల పూజనైతే చేసుకోవాలని ఒక చిన్న పీటనైతే ఏర్పాటు చేసుకున్నాను. ఏర్పాటు చేసుకొని సాయిబాబా పటాన్ని అయితే పెట్టుకున్నాను. ఈ సాయిబాబా పటాన్ని సాయిలోగబాల ఇన్స్టాగ్రామ్ పేజ్ వాళ్ళు ఉన్నారు కదా, నేను ఇదివరకు సాయిబాబా దియాని, సాయిబాబా వస్త్రాలని చూపించాను కదా. సో వాళ్ళు నాకు న్యూ ఇయర్ గిఫ్ట్ కింద ఒక అప్రిషియేషన్ కింద ఒక సర్టిఫికెట్ని అలానే ఈ సాయిబాబా పటాన్ని పంపించారు. అయితే ఆ పటాన్ని పెట్టుకొని పూజ చేసుకుందామని చెప్పేసి ఈ పటాన్ని అయితే పెట్టుకున్నాను. పటానికి చక్కగా గంధం ఇంకా కుంకుమ బొట్టు పెట్టి పసుపు చామంతులతోని పూలమాల వేసి అటు ఇటు కూడా ఈ పీకాక్ దియాస్ పెట్టి సాయిబాబా ఐడల్ని అయితే ఇలా ఒక ప్లేట్లో ప్లేస్ చేసుకొని ముందుగా అభిషేకాన్ని అయితే చేసుకున్నాను. ఇక్కడ నేను ఏ ద్రవ్యాలని ఎక్కువ యూజ్ చేయలేదండి. వట్టివేరు నానబెట్టిన ఒక మంచి నీళ్ళని అలానే పసుపు కుంకుమ నీళ్ళని మాత్రమే అభిషేకం ద్రవ్యాలుగా వేసుకొని వాటితోని మనస్ఫూర్తిగా బాబాకైతే ముందుగా అభిషేకం చేశాను. అయితే ప్రతిరోజు చేయాలా అభిషేకం అని చెప్పి చాలామంది అడిగారు. ప్రతిరోజు చేయాలండి. 5 రోజులు కూడా ఉదయం కానీ సాయంత్రం కానీ మీరు ఎప్పుడు పూజని మొదలు పెడితే ఫస్ట్ రోజు అంటే ఉదయం మొదలు పెట్టారనుకోండి, మిగిలిన 5 రోజులు కూడా ఉదయమే చేయాలి. లేదు సాయంత్రం మొదలు పెడితే మిగిలిన 5 రోజులు కూడా సాయంత్రమే చేయాలన్నమాట. అలా మీకు ఏ పూట వీలుగా ఉంటుందనుకుంటే ఆ పూటనే మీరు ముందుగా సంకల్పం చేసుకొని 5 రోజులు కూడా అభిషేకం చేసుకోవాలి. పాలతో అయినా చేసుకోవచ్చు, లేదా మంచినీళ్ళతో అయినా అభిషేకం చేసుకోవచ్చు, లేదా పంచామృతాలతో అయినా సరే అభిషేకం చేసుకోవచ్చు.
అలా నా దగ్గర ఉన్న ద్రవ్యాలని ఒక 3 ద్రవ్యాలను ఉపయోగించి నేను ఇక్కడ బాబాకైతే మొదటగా అభిషేకం చేశాను. అభిషేకం చేసినప్పుడు ఎప్పుడూ కూడా దీపాలని వెలిగించి అభిషేకం చేయాలండి. దీపాలని వెలిగించకుండా ఈ దేవుడికనే కాదు ఏ దేవుడికి కూడా అభిషేకం చేయకూడదు. అందుకే మొదటగా నేను ఈ దీపాలను అయితే ఇక్కడ వెలిగించి బాబా ఐడల్ని పెట్టుకొని అభిషేకం చేసి అలా లాస్ట్లోని కొంచెం పువ్వులతో కూడా ఓం శ్రీ సాయినాథాయ నమః అని చెప్పుకుంటూ బాబాకు అలా పూజ చేసుకొని ఆ నీళ్ళ నుండి కొంచెం కుంకుమని నుదుటిని ధరించి తర్వాత ఆ నీళ్ళని ఒక పచ్చని చెట్టు కింద అయితే వేసి బాబా ఐడల్ని శుభ్రం చేసుకొని బాబా విగ్రహానికి కూడా గంధం ఇంకా కుంకుమ బొట్లు పెట్టుకున్నాను. పెట్టి అలా బాబా విగ్రహం దగ్గర కూడా చక్కగా పువ్వులతోని అలంకరణ చేసుకున్నాను. పసుపు చామంతి అలానే గులాబీలతోని అలంకరణ చేసుకున్నాను. చేసి 5 దీపాలను అయితే పెట్టుకున్నాను. ఈ 5 దీపాల పూజ అనేది చాలా మంచిదండి. చాలా మంచి జరుగుతుంది, ఏదనుకున్నా కూడా జరుగుతుంది అంటారు. అన్నిటికంటే మించి మనశ్శాంతి కోసం చేసుకోవాలని ఒకే ఒక కారణంతోనే నేను ఈ పూజనైతే మొదలుపెట్టాను. ఏ కోరిక కోరలేదు బాబాని, మనశ్శాంతి నువ్వు తండ్రి అని మాత్రమే చెప్పుకొని పూజనైతే చేశాను. ఈ మధ్యకాలంలో చేసుకున్న పూజలన్నీ కూడా నేను మనశ్శాంతి కోసం మాత్రమే చేసుకుంటున్నానండి. ఏ కోరిక కోరాలనిపించట్లేదు బాబానే కానీ ఎవరిని కూడా. అలా మనశ్శాంతి కోసం అయితే చేసుకుంటున్నాను. ఇలా 5 దీపాలను అయితే ఏర్పాటు చేసుకున్నాను. ఇక్కడ ఉండే మెయిన్ ఇంకొక డౌటు, మీరు ఇత్తడి ప్రమిదలను పెడుతున్నారు, 5 దీపాలని ఇత్తడి ప్రమిదల్లోనే వెలిగించాలా అన్నారు. అలా ఏం లేదండి, మట్టి ప్రమిదల్లో కూడా వెలిగించవచ్చు. మట్టి ప్రమిద చాలా శ్రేయస్కరం. కాకపోతే నా దగ్గర అప్పటికి కొత్త మట్టి ప్రమిదలు అందుబాటులో లేవని చెప్పి నేను ఎప్పుడూ కూడా ఈ ఇత్తడి ప్రమిదలనే వెలిగించుకొని బాబాకైతే పూజ చేసుకుంటున్నాను. ఇలా ప్రమిదలు ఉంటే ఎలాగైనా వెలిగించుకోవచ్చు, లేదా మట్టి ప్రమిదల్లో అయినా సరే వెలిగించుకోవచ్చు. ఒకరోజు ఉపయోగించిన ప్రమిదల్ని 5 రోజులు కూడా కడిగి మనం శుభ్రం చేసుకొని ఉపయోగించుకోవచ్చు అనమాట. అలా 5 దీపాలని కూడా వెలిగించుకొని ఆ తర్వాత సాయిలోగ బాల వాళ్ళు పంపించారు కదా మనకి ఈ దియ్యాని, ఈ దెయ్యాన్ని కూడా వెలిగించుకున్నాను. సాయిబాబా దీపాన్ని వెలిగించుకున్నట్టు ఉంటుంది అని చెప్పి వెలిగించుకున్నాను. నాకు కూడా చాలా ఇష్టము. ఒకవేళ మీకు ఈ దీపం కానీ వస్త్రాలు కానీ అలానే వాళ్ళ దగ్గర మంచి ఆరోమాటిక్ అగరవత్తులు కూడా ఉన్నాయన్నమాట. సో మీకు ఇలాంటివి ఏం కావాలన్నా సరే ఒకసారి వాళ్ళ ఇన్స్టాగ్రామ్ పేజ్ లింక్ని అలానే వాళ్ళ వాట్సాప్ నెంబర్ని ఇక్కడ స్క్రీన్ మీద డిస్క్రిప్షన్ బాక్స్లో మెన్షన్ చేస్తాను. మీకు కావాలనుకుంటే తీసుకోండి. క్వాలిటీ చాలా బాగుంటుంది. చిన్న విగ్రహాలకి మనకి డ్రెస్సెస్ ఉంటాయి. అలానే పెద్ద విగ్రహాలకు కూడా డ్రెస్సెస్ ఉంటాయి. కస్టమైజ్ చేసి పంపిస్తారు. మనం డిజైన్స్ ఏమైనా పంపించినా కూడా ఆ డిజైన్స్ బట్టి కూడా వాళ్ళు కస్టమైజ్ చేస్తారు. అలానే బాబా దియా కూడా తీసుకొని ఆల్మోస్ట్ నేను 1.5 ఇయర్ పైనే అయిపోతుంది. ఇప్పటి వరకు కొంచెం కూడా ఎలాంటి మార్పు రాలేదండి. చాలా బాగుంది అంతా కూడాని. అంటే బ్రాస్ క్వాలిటీ కూడా చాలా చాలా బాగుంది. అలానే నేను పెద్దది 6 అడుగుల విగ్రహానికి కూడా నేను బాబా డ్రెస్ని తెప్పించుకున్నాను. అది కూడా చాలా బాగుంది. అలానే ఇప్పుడు అగరబత్తులు కూడా తెప్పించుకున్నాను. ఇది కూడా మంచి ఫ్లేవర్స్తోని అన్నీ కూడా న్యాచురల్ ఇంగ్రీడియంట్స్తో తయారు చేసి ఈ అగరబత్తులు కూడా అమ్ముతున్నారనమాట. సాయిలోక బాలా వాళ్ళ దగ్గర నుంచి తెప్పించుకున్న ప్రతి ప్రోడక్ట్ ఇప్పటి వరకు నేనైతే సాటిస్ఫై అయ్యాను. ఎప్పుడు కూడా నేను డిసప్పాయింట్ అవ్వలేదు. సో అంత మంచిగా అనిపించాయి. మీకు ఎవరికైనా కావాలనుకుంటే కనుక రీజనబుల్ ప్రైజెస్తోనే మనకి పెద్ద ప్యాకెట్స్ ఉన్నాయి అండ్ అలాగే చిన్న ప్యాకెట్స్ కూడా అందుబాటులో ఉన్నాయి. మంచి అరోమా వస్తుంది. అలానే దాని ద్వారా వచ్చిన యాష్ కూడా వైట్ కలర్లో రావడం వల్ల అదే యాష్ని నేను సాయిబాబా విభూదిగా భావించి నేనైతే నుదుటిని కూడా ధారణ చేస్తున్నాను అనమాట. అదంతా కూడా కలెక్ట్ చేసి. సో చాలా బాగున్నాయి. ఒకవేళ మీకు కావాలనుకుంటే నేను వాళ్ళ డీటెయిల్స్ అన్నీ కూడా స్క్రీన్ మీద డిస్క్రిప్షన్ బాక్స్లో ప్రొవైడ్ చేస్తాను, తీసుకోండి. సో అలా నేను దీపారాధన చేశాను. దీపారాధన చేసిన తర్వాత సాయిలోక బాలా వాళ్ళు పంపించిన అగరవత్తులను కూడా వెలిగించుకున్నాను. ఎందుకంటే ఈ 5 రోజుల పూజలో కూడా రోజంతా ధూపం వేస్తే చాలా మంచిదండి. అది ధూప్ స్టిక్ ద్వారా అయినా అయ్యి ఉండొచ్చు, లేదంటే ఈ అగరవత్తుల ద్వారా అయినా అయ్యి ఉండొచ్చు. అందుకని ఈ అగరవత్తులు సువాసన కూడా చాలా బాగుందని చెప్పి ఈ అగరవత్తుల్ని ఉపయోగించి రోజంతా కూడా ధూపం వేసుకున్నాము. ఆ వాసన పీల్చినప్పుడు కూడా నాకు ఎలాంటి ఇబ్బంది అనిపించలేదు. అందుకే ఈ అగరవత్తులను అయితే వెలిగించుకొని బాబాకి ధూపం కూడా ఇచ్చానమాట. ధూపం ఇచ్చిన తర్వాత ఇక్కడ మనము సాయి అష్టోత్తరం చదువుకోవాలి. సాయిబాబా అష్టోత్తరము. సాయిబాబా అష్టోత్తరం చదివినప్పుడు పువ్వులతో కానీ, విభూతితో కానీ, లేదంటే మన దగ్గర ఏది అందుబాటులో ఉంటే వెండి పూలు ఉంటే వెండి పూలతోని, ఇలా ముత్యాలు ఉంటే ముత్యాలతోని, వేటితో అయినా సరే అష్టోత్తరం అనేది చదువుకోవచ్చు. అయితే నా దగ్గర ముత్యాలు ఉన్నాయని ఈసారి ముత్యాలతో అయితే సాయిబాబా అష్టోత్తరం చేసుకున్నాను. విభూతితో కూడా చాలా మంచిదండి. విభూతితో కూడా అష్టోత్తరం చేసుకోవచ్చు. అందరికీ అన్నీ అందుబాటులో ఉంటాయని ఏం లేదు. మనం ఎంత గొప్పగా చేస్తున్నామని కాదు పూజ, ఎంత భక్తి శ్రద్ధలతో చేస్తున్నాం అనేదే కావాలి. అలా భక్తితో శ్రద్ధతోని ఒక వేపాకుతో పూజ చేసినా సరే బాబా అనుగ్రహం అనేది దొరుకుతుంది. అలా మనము ఏది అందుబాటులో ఉంటే వాటితోని సాయిబాబా అష్టోత్తరం కూడా ఈ పూజలో చదువుకోవాలి. అలానే మీకు వీలైతే సాయిబాబా చాలీసా కూడా చదువుకుంటే చాలా మంచిదండి. మనసుకి చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. అలా సాయిబాబా అష్టోత్తరాన్ని, సాయిబాబా చాలీసాని కూడా చదువుకొని ధూపం దీపం అయితే సమర్పించి నైవేద్యంగా మనం ఏదైనా పెట్టొచ్చు.
బిస్కెట్స్ కానీ, చాక్లెట్స్ కానీ, అరటిపళ్ళు కానీ, కోవా కానీ, బ్రెడ్ కానీ, చపాతీ కానీ, ఏది నచ్చితే అది. స్వామి ఇదే అడగరు బాబాగారు, మనం ఏది పెట్టినా స్వీకరిస్తారు. భక్తితో శ్రద్ధతో మనం ఏది ఇచ్చినా సరే తీసుకొని పిలిస్తే పలికినట్టుగా ఉంటారనమాట. అందుకు ఇక్కడ నేనైతే చెర్రీస్ ఇంట్లో అందుబాటులో ఉంటే ఆ చెర్రీస్ని, అలాగే ఒక చిన్న గ్లాస్తో మంచినీళ్ళు కూడా పెట్టడం మర్చిపోకుండా మంచినీళ్ళు కూడా పెట్టి బాబాకి ధూపం, దీపం, నైవేద్యం అన్నీ కూడా సమర్పించి పూజనైతే చేసుకున్నాను. అయితే ప్రతిరోజు కూడా నైవేద్యం కంపల్సరీగా వండే పెట్టాలంటే ఏది ఉంటే అదే పెట్టండి, మంచినీళ్ళు పెట్టండి, సరిపోతుంది. లాస్ట్ డే ఉద్యాపన లాంటివి ఏమీ అవసరం లేదు. లాస్ట్ డే కూడా చక్కగా అలా గుడికి కానీ, మీకు దగ్గరలో ఉండే ఏదైనా కుక్కకి కానీ, లేదా ఒక ఎవరికైనా సరే నీడ్ అనుకునే వాళ్ళకి ఏదైనా అన్నదానం కానీ, వస్త్రదానం కానీ, లేదా వాళ్ళకి ఏది అవసరం అనుకుంటే అది దానం చేసి వస్తే చాలా మంచిదనమాట. అంతే, ఇంతకు మించి నియమాలు ఏమీ ఉండవండి. అయితే టైటిల్లో పెట్టాను కదా, ఫోటో తీసేద్దాము కోపంలోని అని అనుకున్నానని. కానీ నేను తీసేద్దాం అనుకున్న బాబా తీసేయనవ్వరు. నేను తీసేద్దాం అనే టైంకి నాకు ఏదో ఒక రూపంలో ఇంటికి వస్తూనే ఉన్నారనమాట. మొదటగా సాయిలోక బాల వాళ్ళు నాకు చెప్పకుండానే అగరవత్తులు పంపించారు, మా అడ్రస్ వాళ్ళ దగ్గర ఉండడంతో. అది వాళ్ళు షిరిడి ట్రస్ట్కి ఇస్తారనమాట. ప్రతిరోజు కూడా వస్త్రాన్ని అన్నిటిని కూడా పంపిస్తారు వాళ్ళే. అక్కడి నుంచి నాకు అగరవత్తులు వచ్చాయని నేను సరే అని చెప్పి పక్కన బాగోక పూజల మీద కానీ దేని మీద కూడా లేక పక్కన పెట్టేశాను.
పక్కన పెట్టేశాను. అప్పటికే నా మనసు
ఆ తర్వాత చెప్పకుండానే ఈ బాబా పటాన్ని అలానే ఒక అప్రిషియేషన్ సర్టిఫికెట్ని కూడా పంపించారు. అది కూడా నాకు గురువారంతో వచ్చింది. ఓహో బాబా, నీ పటాన్ని తీసేస్తానన్నాను, అందుకే నాకు ఇన్ని రూపాల్లో మా ఇంటికి వస్తున్నావా అని అనుకున్నాను. ఆ తర్వాత ఈ బాబా విగ్రహం కనబడక చాలా రోజులు అయ్యింది. అది అనుకోకుండా ఇల్లు షిఫ్ట్ అవుతుండగా కిందింట్లోకి బాబా విగ్రహం కనబడింది. ఓహో, ఇలా కూడా దర్శనమిచ్చావా తండ్రి అని అనుకున్నాను. అది కాకుండా రీసెంట్గా రామ మందిరం ఓపెన్ అయినప్పుడు అక్షింతలు అందరికీ ఇస్తానని ఛానల్లో చెప్పాను కదా. అలా ఒక ఆమె ఇక్కడ ఆరులో నుండి వస్తుండగా ఆమె కూడా ఒక బాబా పటాన్ని తీసుకొచ్చారు. ఇక్కడ నేను మీకు ఆ పిక్ని అయితే పెడతాను. ఇన్ని విధాలుగా బాబా మా ఇంటికైతే వచ్చారు. సరే, కోపంలో ఎన్నో అంటాను, తండ్రి మీదే కదా ఏ కోపమైనా చూపిస్తానని అనుకున్నాను. బిడ్డలు ఏం చేసినా సరే తల్లిదండ్రులు క్షమిస్తారు అని అనుకొని బాబాకి ఒక్కసారి అలా క్షమాపణ చెప్పాను. ఇలా అనుకోవడం నా తప్పే తండ్రి, ఇంకెప్పుడు ఇలా అనుకోను, తప్పు చేసుంటే మన్నించి తండ్రి అనుకొని, ఇంకా ఇన్ని విధాలుగా నాకు ఇలా కనబడి ఇంటికి వచ్చినప్పుడు నేను పూజ చేయకుండా ఎలా ఉండగలనని చెప్పి మళ్ళీ పూజ చేయడం మొదలుపెట్టాను. మనశ్శాంతి నువ్వు తండ్రి అని చెప్పి దండం పెట్టుకున్నాను. అంతకుమించి వేరే ఏ కోరిక కోరుకోలేదన్నమాట.
ఈ విధంగా 5 రోజులు 5 దీపాలతో పూజనైతే మొదలుపెట్టాను. ఇదండి ఈరోజు వీడియో. I hope ఈ వీడియో మీ అందరికీ నచ్చింది.